చెప్పురా.
ఆ రోజు బాకీ లేవురా?
ఆ రోజు
కాదురా, మీ బామ్మారి వచ్చినాడు.
బామ్మర్ వచ్చిందా రేపటి?
మీ బామ్మారి వచ్చినాడు, 5 రూపాయల కళ్ళు తీసుకుపోయినావు.
బామ్మర్ లంజ కొడుకు ఐదు తాగిండారా?
ఐదు తాగిండు
లంజోడు వాడు పాపం.
బామ్మారి లంచోడికాయ.
మరి ఎందుకు అనుకోరు? ఐదు తాగిండారా వాడు మొత్తం?
అగో ఐదు తాగిండా?
బామ్మర్ తాగిండు.
ఇక మీ మామ వచ్చిన ఉన్నాడు, మీ బామ్మరి తీసుకోపోను. మీ మామ 15 రూపాయలు కళ్ళు తాగిండు.
ముసల్లంజ కొడుకు వీని అవ్వను మాది కొడుకుందా? ముసల్లంజ కొడుకు 15, అరే 15 తాగుతారా ముసలోడ? కానీ వారి 5 వీని 15 20, 25.
25 25? ఇక మీ అత్త వచ్చింది.
అందిరమ్మా.
మీ అత్త వచ్చినప్పుడు 25 రూపాయల కళ్ళు తాగింది. అది
అత్తలంజ మూడు మానవులు 20 తాగిండారా దీని లంజ.
పాపం ముసలి ఏడవేంది.
ముసలిది 100 ఏళ్ళు బతికింది. దాన్ని కడుపు చల్లగా.
అత్త 25?
25
మొత్తం ఎంత?
50 అయినాయి.
ఇంకా
ఇక నీ మరదలు వచ్చినాడు 50 రూపాయల కళ్ళు తాగిండ్రు.
పోరు మూట చిన్నదే కాదురా.
గట్ల కాదురా, 25 రూపాయల కళ్ళు నువ్వు తాగినావు, 25 రూపాయల కళ్ళు ఇంటికి పట్టుకపోయినావు. మొత్తం అయితే
100.
25 25 50 50 50 70 మొత్తం 115.
అవి 50. 115 కాదా, 100నే.
100 100.
100 అయినాయి. అవి ఇద్దరే పోయి పోతా.
ఓ గౌడ, అచ్చపున్నానికి నువ్వు చేసుకుంటాడుగా.
మేము కడవే చేసుకుంటాం.
నువ్వు కాటవా చేసుకున్నాడు గడ, నీ కాటమైంది నువ్వు
ఓ వారి ఏంద్రా నువ్వు అంటే అంటే అదే పని చేస్తావు కదా.
నువ్వు కూడా వాటమైంది. నువ్వు కూడా.
ఏమన్నా
ఏంది నువ్వు కూడా అంటే ఏంది అది?
కాటమే చేసుకున్నాడు, ఆటమైంది నూకుతాను ఏడు బాధపడవా?
మరి కాదా?
నా గొర్రె పొడలు కొమ్ముల పొడేలు మంది గుంపుల పొన్న పోట్లాడ పెట్టుకుంది, తల మీద బ్రిటిష్ పోయింది, బోర్డు కింద వండుకుంది, లావాటి నీకు చూపెడతా పక్క.
పోట్లాడ పెట్టుకుంది. లావటి చూపెడతా పక్కేనా? వారిని నిన్ను నమ్మబుద్ధి అయితే లేదురా.
ఏ గొర్రె పొడలు ఇస్తారా?
నువ్వు నా కాళ్ళు తాగుతా, నన్ను లంచ కొడుకు అంటే నన్ను
ఏ మంచిగా మాట్లాడా, పొడలు ఇస్తారా?
తావురా.
అన్న వాళ్ళ గౌడాశపడు బింకు చుట్టూ తాడి చెట్టు ఎక్కిండు, అత్తమైన కళ్ళు తెచ్చిండు, పిల్లగాడు ఎప్పుడు పంచిండు. ఎవడ కాలుదాన మోదు కాలుదాం ఎక్కువ పట్టదాట అక్కడ దాడ 10 రూపాయల గొప్ప ఒక్కసారి తాగిండు. ఒక బిక్కి పోయింది జుట్టు పట్టింది, ఒక బిక్కి పోయింది కడుపులో పట్టింది, ఒక బిక్కి ఏమో గొంతుకలాడుతుంది, మూడు బిక్కల కళ్ళకి అలవలు దొక్కుతాండు. అరే
నన్ను లేవా?
నవ్వకురే, నవ్వకు నంజోడక, నవ్వకు నంజోడక, నవ్వకురా, నవ్వకురా సువర్కే.
ఏ ఏంది వారి నా అగో
నువ్వు నవ్వే నీళ్ళు మూస్తానవరా ఇట్లా
నేను అబద్ధం నేనెవరు
ఎన్నిళ్ళు?
ఎన్ని కొంపలు
నేను ఎవరి కోపలు మూస్తలేను రా,
ఎన్ని ఇళ్ళు? ఒక్కిళ్ళు కాదు, ఎన్ని ఇళ్ళు?
ఎన్ని కొంపలు
ఎన్ని కొంపలు? ఎన్ని కొంపలు?
ఎవరి కోపలు మూస్తలేను నేను.
నవ్వకు, నవ్వకురా, కొడుకా, నవ్వకురా సువర్కే.
నేను నవ్వుతానా? లమ్మిడి కొడుకరా? అరే, ఇది మంచిగా లేదు ఇక.
నీ కళ్ళు ఉచ్చ ఉచ్చ ఉన్నదిరా.
ఆ, మొదలు తాగినప్పుడు ఉచ్చ తాగినావు.
మంచిగా మాట్లాడు.
మొదలుగా ఉచ్చ, ఆ?
ఏయ్, సువర్ కాదు.
అగో. కొడతావు.
అరే గౌడు, నీకు బల్పా, నాకు బల్పా?
నాకే బల్బురా.
చెప్పు, మంచిగా చెప్పు.
నాకే బల్బు వచ్చింది బాగా.
లేకుంటే కొడతాడు.
ఏ, నీకు కాదు.
నాకు బల్పు వచ్చిందా, నీకు బల్పు వచ్చిందా?
నాకే బల్బు వచ్చింది.
వచ్చింది కదా, వచ్చింది కదా.
అది వచ్చావు మరి. ఓ.
మంచిగా తీసుకోపో నన్ను ఇంటికి.
ఆ, మంచిగా తీసుకో. ఏడికిరా?
భూమి తిరుగుతుంది సువర్కే.
భూమి?
భూమి ఎందుకు తిరుగుతుంది?
నాకే గారు.
భూమి ఎందుకు తిరుగుతుంది?
భూమికి కళ్ళు ఎక్కువైంది.
అగో. ఆడి చెట్టుకు మామిడికాయలు కాసినాయి రో. ఆడి చెట్టుకు మామిడికాయలు కాసినాయి రో. కదా? అరే, అగో. కుక్క పోయి బస్సుకు తాకితే బస్సు బోర్ల పడుతుంది రో.
బస్సు, బస్సే. బస్సు బోర్ల పడ్డదిరా.
కదా?
అవును.
నన్ను నా ఇంటికి నువ్వు తీసుకుపోవాలి.
ఆ, నీ ఇంటికి నేను నేను నీ ఇంటికి తీసుకుపోవాలి.
నువ్వు నన్ను నా ఇంటికి తీసుకుపోవాలి.
దహ, పోహ, నీ ఇంటికి నువ్వు తీసుకుపోలేను.
తీసుకుపోవా? నన్ను తీసుకుపోలేదనుకో, నీ పిల్ల దగ్గరికి.
ఓ అయ్యో, ఈ గాన మధ్య లేదు. ఏ వారా?
నిన్నెవడు పోయమన్నాడు?
ఆ, నిన్నెవరు తాగమన్నారా?
నువ్వే పోయమని.
ఆ, పోరు మరి. పైసలు ఇవ్వకుండా పైసలు నువ్వు లేరా?
తిడతాడు నంజోక.
షార్ట్ సిక్స్.
వారి, ఇది నా కళ్ళు తాగి. ఓ వారి, నువ్వు తాగినావా, నేను తాగిండ్రా?
నువ్వు తాగి నన్ను నూకుతున్నావు కదరా నువ్వు.
అబ్బా,
నూకుతున్నావు నువ్వు.
నువ్వు తాగి నిన్ను నూకుతానా?
నూకినావా?
నువ్వు నూకుతావురా, నూకినావా?
డక్క కొడుతున్నావు కానీ.
ఏ, కొడతలేడురా.
నువ్వు నవ్వి డక్క కొడతావు. ఏర్పడది. కొత్తగా పెద్దన్న కడుపు నిండా కళ్ళు ఆయన ఇంటికి పట్టుకు పోతానా? చిన్నగా పాట ముందలేదుకున్నాడు.